అందరి ముందు ఈ విధంగా నేను మాట్లాడుతున్నానంటేనమ్మా, నాకు 2008 నాకు బాగా గుర్తు. నా అన్న, నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివేటప్పుడు నాకు నా అన్న పరిచయం, nadendla brahmam chowdary గారు. సమాజంలో ఎవరితోటి ఏ విధంగా మాట్లాడాలి, మనం ఒక బాధ్యత తీసుకున్నప్పుడు ఆ బాధ్యతను ఏ విధంగా నెరవేర్చాలి, అసలు రాజకీయం అంటే ఏంటి, ఏ నాయకుడితో మనం అడుగులకు ముందుకు వేస్తే మన భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్క పాఠం నిత్య విద్యార్థిలాగా నేను ఆయన దగ్గర నేర్చుకున్నా. ఈ రోజు కూడా నేర్పిస్తూనే ఉన్నాడు, నేను నేర్చుకుంటూనే ఉన్నా. ఈ రోజు నేను ఇంత మాట్లాడుతున్నానంటే దానికి కారణం నాకు ఈ గొంతిచ్చాడు, నా ఈ రూపానికి ఒక వెలుగునిచ్చాడంటే కారణం నా అన్న nadendla brahmam chowdary గారు. అన్న thank you. నాకు నిజంగా అప్పుడప్పుడు ఒక ఎమోషన్ ఉంటుందండి, ఎందుకంటే జనం అందరూ నన్ను గుర్తుపట్టి మాట్లాడుతున్నప్పుడు, ఆ ప్రేమ చూపిస్తున్నప్పుడు నాకు వెనక అండగా నిలబడిన వ్యక్తి బ్రహ్మం గారు. అందరూ మాట్లాడుతుంటారు కమ్మ వాళ్ళంటే ఒకరు ఎదుగుతుంటే ఒకరు లాగేస్తుంటాడు అని. నాకు తెలిసిన అత్యంతమైన ఒక డైమండ్ ఆయన, ఎవరిని లాగరండి. ఆయన కింద పడిపోతూ కూడా ఇంకో 40 మందిని పైకి లేపే వ్యక్తి. ఆయన ఉన్నంత వరకు నాలాంటి యంగ్స్టర్స్కి ఎటువంటి ఇబ్బంది లేదు.